Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధి అయి వారిని అణచివేసెదవు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనుష్యుల యొక్క భావములు ఇతరుల పట్ల చాలా ఎక్కువగా చెడ్డవిగానే ఉంటూ ఉన్నాయి. దేవుడిస్తున్న వాగ్దానము, నీవు ఇతరుల ఎడల మంచి భావమును కలిగి ఉంటే దేవుడు కూడా నీ పట్ల మంచి భావమును కలిగి ఉంటారు. కొంతమందిని చూడండి, మూర్ఖముగా వాదిస్తూ ఉంటారు, మూర్ఖులలా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వారందరికీ దేవుడు విముఖుడుగా ఉంటారంట. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడూ కూడా మూర్ఖముగా మాట్లాడవద్దు, మూర్ఖులతో వాదించవద్దు. ప్రభువిస్తున్నటువంటి వాగ్దానము, నీవు శ్రమ పడేటువంటి మనస్సును నీవు కలిగి ఉంటే నిన్ను ఖచ్చితంగా దేవుడు రక్షిస్తారు. కొంతమంది చూడండి, శ్రమ పడరు, కష్టపడడానికి వారి ఒళ్ళుని వంచరు, వారి జీవితాన్ని కష్టపడేదానికి సమర్పించరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు లగ్జరీగా ఉండాలని, ఎప్పుడు ఆనందంగా ఉండాలని, ఎప్పుడు సంతోషంగా అనగా అనగా ఈ కోరుకుంటారు చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, లగ్జరీని కోరుకుంటారు, అంటే విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ముందు కష్టపడితేనే కదా నువ్వు విలాసవంతంగా జీవించేది, నువ్వు శ్రమ పడితేనే కదా దేవుడు నిన్ను రక్షించేది, నువ్వు శ్రమ పడితేనే కదా నీకు దేవుడు మంచి ఈవులనిచ్చేది. వీటిని మర్చిపోయి అనేక మంది శ్రమ పడడానికి ముందుకు వెళ్లకుండా వారు అలాగే ఆగిపోతూ ఉన్నారు. వారి జీవితము రక్షింపబడదు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది శ్రమ పడిన తర్వాత ఒక పొజిషన్ వచ్చిన తర్వాత గర్వాంధులైపోతూ ఉంటారు.
ఎప్పుడైతే నీలో గర్వం వస్తుందో, నువ్వు ఎంత కష్టపడి పైకొచ్చినా, ఎంత కష్టపడి నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని కట్టుకున్నా, నీలో ఎప్పుడు కూడా గర్వం అనేది ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డ. ఎప్పుడైతే నీలో గర్వం వస్తుందో ఆయన నీకు విరోధి అయిపోతాడు. దేవుడు దేవుడు విరోధి అయ్యి అణచివేస్తాడంట. జ్ఞా జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరులారా, మీరు మంచి భావాన్ని కలిగి ఉండండి. మూర్ఖమైన మనసును తొలగించుకొని సున్నితమైన దేవుని మనస్సును కలిగి ఉండండి. శ్రమపడడానికి ఇష్టపడండి. మీ ఒంటిని, మీకున్నటువంటి సమయాన్ని శ్రమపడడానికి మీరు ఇష్టపడినట్లయితే ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. అలాగే గర్వాన్ని విడిచిపెట్టండి. దేవుడు మీ పక్కనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, మీలో ఉంటారు. అనేకులను మీలో దేవుణ్ణి చూసేటువంటి ధన్యతను దయచేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉంటారో దేవుడు మంచి భావాన్ని మీ పట్ల చూపించి ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, చాలామంది చూడండి, ఎదుటివారి గురించి మంచి భావాలే కలిగి ఉండరు. వారిని ఇమ్మీడియట్లీగా చిన్న చిన్న విషయాలకు కూడా వారిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. నెగటివ్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే నెగటివ్ థింకింగ్ నీలో ఉంటుందో దేవుడు కూడా నీ పట్ల నెగటివ్గానే ఆలోచిస్తారు. నువ్వు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటావో ఇతరుల గురించి కానీ ప్రతి విషయం గురించి కూడా నువ్వు మంచిగా ఆలోచించు. జాగ్రత్తగా ప్రభువుని జ్ఞానాన్ని అడుగు. ఆయన నీకు జ్ఞానాన్ని ఇచ్చే దేవుడు, కాపాడేటువంటి దేవుడు, శ్రమలో నిన్ను రక్షించేటువంటి దేవుడు ఆయన. ఇప్పటి వరకు శ్రమ పడుతూ ఉన్నావా? నిన్ను దేవుడు రక్షించబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీవు మంచి భావాన్ని కలిగి ఉన్నా ఇతరులు నీ పట్ల చెడ్డ భావం కనపడుతూ ఉన్నారా, కనపరుస్తూ ఉన్నారా? భయపడొద్దు. దేవుడు మీ పట్ల మంచి భావాన్ని కలిగి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, లేఖనము మీ జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థిస్తాను మీ కొరకు. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మంచి భావం కలిగి ఉన్నట్టుకు సహాయము చేయండి. అయ్యా, మూర్ఖమైన మనసు ఒకవేళ ఉంటే తొలగించండి ప్రభువా. పరిశుద్ధుడ, శ్రమ పడేటువంటి గుణాన్ని దయచేయండి నాయన. అయ్యా, అలాగే తండ్రి ప్రభువా, గర్వము ఎక్కడా కూడా లేకుండా మీ బిడ్డలు అయ్యా మీ దీన మనస్సును వస్త్రముగా ధరించుకొని ఆశీర్వదించబడుటకు సహాయము చేయండి నాయన. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine zero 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 eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మా తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయము చేస్తారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise the Lord.